వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాకుల సంయుక్తం పూర్ణచంద్రనిభాననాం విలాసత్కుండలాధారం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో నారాయణాయ నమో జగన్నాథాయ నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. శ్రావణ మాసంలో మరో పవిత్రమైన పండుగ గురించి ఈరోజు మనం ప్రవచించుకుందాం. రాఖీ పౌర్ణమి అని, జంధ్యాల పౌర్ణమి అని, రక్షాబంధనం అని పలు పలు పేర్లతో పలు విధాలుగా పలు ప్రాంతాల్లో జరుపుకునే ఈ పండుగ యొక్క విశిష్టత గురించి మన తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా జరుపుకుంటాం, దీన్ని ఎలాగ జరుపుకోవాలి, వీటికి కలిగిన పురాణ గాథలేమిటి, దీని వైశిష్ట్యం ఏమిటి అనేది ఈరోజు మనం వివరించుకుందాం. రాఖీ రక్షాబంధనం లేదా రాఖీ పౌర్ణమి అని పిలిచే ఈ పండుగకి కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. తోబుట్టువులతో అన్నదమ్ములకుండే ప్రేమానురాగాలకు సూచికగా ఈ పండుగని జరుపుకుంటూ ఉంటారు. అన్నకు కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రక్షని రాఖీ అని పిలిచి ఈ పండుగ ప్రాధాన్యం విశేషం గురించి మనం ఇప్పుడు వివరించుకుందాం. ఈ రక్ష అనేది రక్షాబంధనంగా ఎలా మారింది, ఎప్పటి నుంచి ఇది జరుపుకుంటున్నారు, దీని ఐశిష్యం ఏమిటి అని మనం కానీ ఒకసారి పురాణాల్లో చూసుకుంటే మొదటి రక్ష కట్టినది దేవేంద్రుడి భార్య సచీదేవి అని చెప్తారు. మరి సచీదేవి దేవేంద్రుడికి కట్టింది కదండి, వాళ్ళిద్దరూ అన్న చెల్లెళ్ళు కాదు కదా, మరి రక్షాబంధనానికి అన్న చెల్లెళ్ళ పండగ అని ఏ విధంగా చెప్పారు అని చెప్పి ఎంతోమందికి సందేహం కలగవచ్చు. దానికి మహాభారతంలో ఒక పురాణ గాథ కూడా చెప్తారు. అవన్నీ కూడా మనం ఇప్పుడు చక్కగా వివరించుకుందాం. పురాణ ఇతిహాసాల గురించి చెప్పుకునే ముందు అసలు ఈ రక్షాబంధనం అంటే ఏమిటి, ఏమి చేయాలి ఈరోజు అనేది చాలామందికి తెలిసే ఉన్నప్పటికీ దీని విధి విధానాల గురించి అందరికీ పూర్తి అవగాహన లేదు. అందుకని ముందు రక్షాబంధనం గురించి చెప్పుకుందాం. రక్షాబంధనం లేదా రాఖీ అనగా మంత్రించి కట్టే ఒక బంధనం, ఒక రక్ష అని అర్థం. రక్ష అంటే దేవుడి దగ్గర మనం ఏదన్నా వ్రతంలో కానీ పూజలో కానీ కూర్చొని పూజ చేసుకునేటప్పుడు తోర కట్టుకుంటాం కదండి, తోరబంధనం. అక్కడ మనం చేసే కార్యక్రమంలో ఎటువంటి దోషాలు కలగకుండా, ఎటువంటి విఘ్నాలు కలగకుండా రక్షించమని ప్రార్థిస్తూ కట్టుకునే తోర ఏ విధంగా రక్ష అవుతుందో, ఒక అక్క కానీ చెల్లె కానీ తన తమ్ముడికి కానీ అన్నకి కానీ ఎటువంటి విఘ్నాలు రాకుండా చల్లగా ఉండాలి అనే ఒక చక్కని ఆలోచనతో దేవుని ముందు ఉంచి పూజించి కట్టే ఒక మంత్రించిన రక్షని ఈ rakhi లేదా రక్షాబంధనం అని పిలుస్తారు. కానీ తమ్మునికి కానీ ప్రేమ సూచకంగా సోదరి కట్టే రక్ష అని పిలిచే ఒక పట్టీని కట్టడమే ఈ పండుగ ప్రధాన విశేషం. rakhi అనగా రక్షణ బంధం. ఇది అన్న చెల్లెళ్ళు అక్కతమ్ముళ్ళు జరుపుకునే మహోత్తరమైన పండుగ. చెల్లి తన అన్నయ్య మహోన్నత శిఖరాలకి ఎదగాలని కోరుకుంటూ అన్నయ్యకు కట్టేదే ఈ rakhi. సాధారణంగా తెల్లవారుజామునే లేచి శుచిగా స్నానం ఆచరించి ఈ రక్షలు ఏవైతే ఉన్నాయో అవి జగన్నాథుడు ముందు ఉంచి దానికి పూజ నిర్వహించి, మమ్మల్ని చల్లగా చూడు స్వామి, ఈ రక్షతో మా అన్నదమ్ములు ఎల్లప్పుడూ కూడా సుఖంగా ఉండేటట్టు ఆశీర్వదించి మేము ఎల్లప్పుడూ ఈ బంధంలో చక్కగా అనురాగంగా ఉండేటట్టు మమ్మల్ని దీవించు స్వామి అని పూజించి ఆ రక్షని తన అన్న తమ్ముళ్ళకి కడుతుందంట అక్క చెల్లెళ్ళు. ఆ విధంగా వాళ్ళకి రక్షగా ఉంటాను అని ఆ అన్న తమ్ముళ్ళు కూడా ప్రమాణం చేస్తారంట. ఈ rakhi కట్టడం అంటే దీని యొక్క విశేషం ఇదండి. ఒక అన్నకి కానీ తమ్ముడికి కానీ అక్క చెల్లెమ్మలు ఈ rakhi కట్టి వాళ్ళ అభ్యున్నత కోరుకున్నట్టుగానే ఈ అన్నదమ్ములు కూడా అక్క చెల్లెళ్ళు సుఖంగా ఉండాలని, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి రక్షిస్తామని ఒక ప్రామాణికంగా దీన్ని కట్టించుకుంటారని చెప్పేసి ఈ రక్షాబంధనం యొక్క విశిష్టత వివరిస్తూ ఉంది. రక్షాబంధనం రోజే గాయత్రి ఉపాసన చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క జంధ్యాన్ని విసర్జించి కొత్త జంధ్యాన్ని వేసుకోవటం అనేది ఆనవాయితీగా వస్తుంది. అందుకే ఈ రక్షా పౌర్ణమి, రాఖీ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఈరోజు శుచిగా అభ్యంగన స్నానం చేసి పూర్వజంధ్యాన్ని త్యజించి గాయత్రీ మంత్ర ఉపాసన చేసి కొత్త జంధ్యాన్ని అనేది ధరించటం అనేది ఒక సాంప్రదాయంగా వస్తూ ఉన్నది. ఆ విధంగా జంధ్యాల పౌర్ణమిని ఇటు రక్షాబంధనాన్ని ధరించి సుఖంగా అందరూ కూడా ఈ రక్షాబంధనాన్ని జరుపుకోవాలని కోరుకుంటూ ఉన్నాం.
మరి ఈ రక్షాబంధనం ఎలా చేసుకోవాలండి, ఏ సమయంలో చేసుకోవాలి? ఒక్కొక్కళ్ళు టీవీల్లో కానీ యూట్యూబుల్లో కానీ రకరకాలుగా చెప్తున్నారు. మాకు పరిపరి విధాల కొత్త సందేహాలు కలుగుతున్నాయి, భయం కూడా కలుగుతుంది. ఈ సమయంలో కట్టకూడదంటున్నారు, ఈ సమయంలో కడితే మా బంధాలే పోతాయని చెప్పి భయపెడుతున్నారు, ఏం చేయాలండి అని చెప్పి కొంతమంది మాకు ప్రశ్నలు పంపిస్తున్నారు. వారికి వివరణ ఇవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాం తప్ప ఎవరినీ కించపరిచే ఉద్దేశం మాకు లేదు. రక్షాబంధనం అంటే ఆ పురుషోత్తముడు ఆశీర్వదించి ఇచ్చే రక్షల్ని అక్క చెల్లెమ్మలు అన్నదమ్ముళ్ళకి కట్టే ఒక రక్ష అండి. ఈ రక్ష ఎప్పుడైతే దేవుని ప్రసాదంగా మారిందో ఆ సమయమే దీనికి అమృత రూపం. అంతే తప్ప దీనికి ఏ ముహూర్తము చూడవలసిన అవసరం లేదండి. ఎక్కడో భద్రకాలం గురించి చెప్పారండి, ఆ పద్ధతి మనం ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ పాటించలేదు. ఒక విషయం గుర్తుంచుకోండి, భద్రకాలము అంటే చంద్రుడు యొక్క దృష్టి బుధుడిపైన కలిగిన కాలాన్ని భద్రకాలము అంటారు. ఈ భద్రకాలము అనేది మన చాంద్రమాన శాస్త్రంలో అంతగా పట్టింపు పాటించరు. అందులో మన తెలుగు రాష్ట్రాల్లో రాహుకాలం, యమగండం, కొన్ని ప్రాంతాల్లో వర్జ్యం, దుర్ముహూర్తం గురించి చూస్తారే తప్ప ఈ భద్రకాలాన్ని పాటించే సిద్ధాంతాలు ఇంతవరకు మనం ఎక్కువగా పాటించింది లేదు కనుక దీని గురించి పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క వైశిష్ట్యాలు ఉంటాయండి, ఒక్కొక్క పద్ధతులు ఒక్కొక్క విధానాన్ని పాటిస్తూ ఉంటారు. అన్ని ప్రాంతాల పద్ధతుల్ని మనం పాటించాలనుకుంటాం తప్పు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు యమగండం, దుర్ముహూర్తం, వర్జ్యం ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్టయితే ఏ రోజు ఏ కార్యక్రమాన్ని చేయలేరు. కనుక మీ ప్రాంతంలో పాటించే పద్ధతి ప్రకారం మీరు వెళ్ళాలి, అంతే తప్ప ఎవరో కొత్తగా చెప్పారండి, మా సిద్ధాంతి గారు ఈ విధంగా చెప్పారు ఇలాగే చేయాలంటే అది మీ ఇష్టం, తప్పు లేదు. దాన్ని నేనేమీ ఆక్షేపించడం లేదు. వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాల ప్రకారం వాళ్ళ పద్ధతుల ప్రకారం వాళ్ళు చెప్పి ఉండొచ్చు, కానీ అది పాటించాలా వద్దా అనేది అది మీ పైన ఆధారపడి ఉంటుంది. మరొక విశేషం ఏమిటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ భద్రకాలాన్ని పాటించే సిద్ధాంతం లేదు కనుక దీన్ని అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. ఏమిటంటే ఇవాళ రేపు ఎలా ఉందంటే జ్యోతిష్యులు ఎక్కువైపోయారు, సిద్ధాంతాలు ఎక్కువైపోయాయి. ఎవరికి ప్రత్యేకత వారు, ఎవరు గొప్పతనం వారు చెప్పుకోవడానికి కొత్త కొత్త పద్ధతుల్ని శాస్త్రాల నుంచే తీసుకొస్తూ ఉంటారు, లేదని నేను అన్ను. కానీ అది పాటించే సిద్ధాంతాలు పాటించే ప్రదేశాలు వేరైనప్పుడు ఆ పద్ధతులు వాళ్ళు చెప్పే సిద్ధాంతాలు అన్ని ప్రాంతాల్లో అందరి మీద పనిచేస్తాయని చెప్పడానికి ఎక్కడా కూడా ఆధారాలు ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక రోజులో ఇన్ని గడియలు అని ఉంటాయి. ఆ గడియల్లో ఇన్ని విగడియలు అని ఉంటాయి. ఇట్లా కాలాన్ని విభజించి ఈ కాలంలో అమృతకాలం అని, ఈ కాలంలో రాహుకాలం అని, ఈ కాలంలో యమగండ కాలం అని, ఈ కాలంలో దుర్ముహూర్తం ఉందని, వర్జ్యం ఉందని, ఇలా పలు పలు ప్రాంతాల్లో పలు విధాలుగా విభజించి చెప్తారు. దాని ప్రకారమే మన పంచాంగాలు, ఆ పంచాంగాల ప్రకారమే మన ముహూర్తాలు నిర్ణయించబడతాయి. దానికి తారాబలం ఇవన్నీ చూసుకొని చేస్తారు. కానీ ఇవన్నీ ఎప్పుడు చూడాలండి? ఏదన్నా వివాహ శుభకార్యాలకు కానీ, లేదంటే కొత్త నిర్మాణాలకు కానీ, గృహప్రవేశాలకు కానీ వీటికి పద్ధతులు పాటించాల్సిన అవసరం ఉన్నది తప్ప పూజకి, వ్రతాలకి, పండగలకి ఈ ముహూర్తాలు చూసుకోవాల్సిన అవసరం అంతగా లేదు. ఎందుకంటే దేవుడి అనుగ్రహం కోసం మనం చేస్తున్నాం, ఆ దేవుడు ప్రసాదాన్ని మనం స్వీకరిస్తున్నాం. ఆ స్వీకరించే సమయానికి ఎప్పుడూ కూడా ముహూర్తాలు ఇవి అవసరం లేదని చెప్పేసి మా యొక్క ఆలోచన. ముందే చెప్పినట్టుగా ఎవరి సిద్ధాంతాలు ఎవరి పద్ధతులు వారు చెప్తారు. అది పాటించాల్సినది అవసరం ఉన్నదా అంటే అది మన విఘ్నత పైనే ఉంటుంది తప్ప అది తప్పనిసరి అనే అవసరం లేదండి. మనం పాటించే పద్ధతుల్లో అది లేనప్పుడు దాని గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రక్షాబంధనం అనేది ప్రాతకాలంలోనే శుచిగా అభ్యంగన స్నానం చేసి పూజ నిర్వహించి ఆ రక్షణ మాత్రమే తీసుకొచ్చి కడతాం. మీరేమీ షాప్లో rakhi తీసుకొచ్చేసి అప్పటికప్పుడు తీసుకొచ్చేసి మీ అన్నయ్యకో తమ్ముడికో కట్టారు కదా. అందువల్ల ఎప్పుడైతే రక్షని దేవుడి ముందు పెట్టి దాన్ని ప్రసాదంగా వారికి అందిస్తున్నారో దానికి ఎటువంటి దోషము ఉండదండి. సమస్త దోషాలు తొలగిపోతాయి. ఎప్పుడైతే అది ప్రసాదంగా భావించి మీరు అందిస్తున్నారో దానికి ఏ దోషము ఉండదు. ఆ విషయాన్ని గ్రహించండి. ఎప్పుడు కూడా నైవేద్యానికి దోషం ఉంటుంది కానీ అది ప్రసాదంగా మారిన తర్వాత దానికి ఉన్న సకల దోషాలు తొలగిపోతాయని శాస్త్రం చెప్తూ ఉంది. అదేవిధంగా ఈ రక్షని దేన్నైతే మీరు పూజలో ఉంచి దేవుడి అనుగ్రహంతో మీరు మీ అన్నదమ్ములకి ఎప్పుడైతే కడుతున్నారో దానికి ఏమైనా దోషాలు ఉండి ఉన్నా, ఆ సమయంలో ఏమన్నా దుర్ముహూర్తాలో రాహుకాలాలో ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ తొలగిపోయి అది చక్కని దైవానుగ్రహ ప్రసాదంగా మీ అన్నదమ్ములకి రక్షని కల్పిస్తుంది. కనుక ఆ విషయంలో ఎటువంటి ఎటువంటి మీమాంసలు మీకు అవసరం లేదని నేను చెప్తున్నాను. ఇక రక్షాబంధనం గురించి వస్తే శ్రావణ పౌర్ణమినే రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని పేర్లతో పిలుస్తారు. వాస్తవానికి మన భారతదేశంలో ఈ రక్షాబంధనం అనేది ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది అని చెప్పడానికి నిర్దిష్టంగా ఈ కాలం అని చెప్పడానికి ఎటువంటి సాక్ష్యాలు కూడా లభించలేదు. కానీ పురాణ కాలం నుంచి కూడా ఎన్నో పురాణాల్లో దీని యొక్క విశిష్టత గురించి వర్ణించబడి ఉన్నది.
కనుక ఇది పురాణ కాలం నుంచి కూడా వస్తున్న ఒక సిద్ధాంతంగా భావించి అందరూ కూడా చక్కగా పూజ నిర్వహించి ఈ రక్షాబంధనం అనే రక్షని మీ అన్నతమ్ములకు కట్టి వాళ్ళ దీవెనలతో మీరు కూడా సుఖ సంతాల సంతోషాలతో చక్కగా తులతూగాలని ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తూ దీనికి ఉన్న విశిష్టత ఏంటి, పురాణ గాథల్లో ఏం చెప్పారనేది ఇప్పుడు మనం వివరించుకుందాం. దేవాసురుల యుద్ధం జరుగుతున్న కాలంలో వృతాసురుడు అనే రాక్షసుడితో ఇంద్రుడు యుద్ధం చేసి ఓడిపోయే పరిస్థితి వచ్చిందంట. అప్పుడు తన భర్తకు విజయం చేకూరాలని కోరుతూ ఇంద్రుని భార్య శచీదేవి ఓ పవిత్రమైన దారాన్ని మంత్రించి అతడి కుడి చేతు మణికట్టుకు కట్టింది అని చెప్తారు. ఏమి జరిగిందయ్యా అంటే, ఒకానొక సమయంలో దేవాసురుల సంగ్రామం జరిగినది. ఆ దేవాసురుల సంగ్రామం జరుగుతున్న సమయంలో దేవేంద్రుడు వృతాసురుడు అనే రాక్షసుడి చేతిలో ఓటమి అంచుల వరకు చేరాడంట. రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకుని భర్త దేవేంద్రుణ్ణి సమరం చేయడానికి ఉత్సాహాన్ని కల్పిస్తుందని, సరిగ్గా ఆ రోజే శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరుల్ని లక్ష్మీనారాయణుని పూజించిన శచీదేవి దేవేంద్రుడి చేతికి రక్షని కడుతుందంట. అది గమనించిన దేవతలందరూ కూడా వారు పూజించిన రక్షణను తీసుకొచ్చి ఇంద్రుడికి కట్టి పంపుతారు. ఆ సమరంలో గెలిచిన ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందాడు అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా ఆ శక్తిని కల్పించిన ఆ రక్షని అందరూ కూడా వాళ్ళ యొక్క అన్నదమ్ముళ్ళకి అక్క చెల్లెమ్మలు కడుతూ రక్షని కల్పిస్తూ ఉన్నారు అని చెప్పి పురాణ గాథలు చెప్తూ ఉన్నాయి. ఇది పురాణ గాథల ప్రకారం రక్షాబంధనం అంటే అన్నా చెల్లెళ్ళు మాత్రమే కట్టుకునేది కాదండి. భార్య భర్తకి రక్షగా ఉండాలి అని, భర్త భార్యని ఎల్లప్పుడూ సుఖంగా చూసుకోవాలని కూడా ఈ రక్షాబంధనం జరుపుకుంటారు కొన్ని ప్రాంతాల్లో. ఎందుకంటే దేవేంద్రుడికి శచీదేవి కట్టింది కనుక ఆయన భార్య భర్త అభ్యున్నత కోసం కట్టింది రక్ష, ఆ రక్ష కవచంగా ఆయన్ని కాపాడింది అనే ఉద్దేశంతో కొన్ని ప్రాంతాల్లో భర్తలకు భార్యలు కూడా రక్షాబంధనం కడతా ఉంటారండి. ఇక మరో పురాణ గాథలోకి వెళ్దాం. రోజు ఇంద్రుని భార్య అయిన శచీదేవి ఆ పవిత్రమైన దారాన్ని మంత్రించి అతడి కుడి చేతి మణికట్టు కట్టిందని, దీన్నే దీంతో ఆయన రాక్షసులను ఓడించి విజయం సాధించారని, అలా ఆ రక్షని కట్టడం అనేది ఒక పద్ధతిగా మారి అదే రాఖీ పండగగా మారిందని పురాణ ఇతిహాసం ప్రకారం తెలుస్తూ ఉన్నది.
అదేవిధంగా తర్వాత కాలంలో చూసుకుంటే మహాభారతంలో ద్రౌపది శ్రీకృష్ణుల అన్నచెల్లెల అనుబంధం గొప్పది. శిశుపాలను శిక్షించే క్రమంలో తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన శ్రీ మహానారాయణుడైన శ్రీకృష్ణుడు చూపుడు వేలికి గాయమై రక్తం దారగా కారుతూ ఉందంట. ఆ సమయంలో ఆయన చేతి నుంచి కారుతున్న రక్తాన్ని ఎలా ఆపాలి అనేది పక్కనే ఉన్న సత్యభామకి రుక్మిణికి ఏ విధంగా అవగాహన కలగలేదంట, ఏం చేయాలో తెలియలేదంట. వాళ్ళిద్దరూ కూడా కంగారు పడుతూ ఏదన్నా మందు వెతుకుదామని వెతుకుతూ ఉండగా ద్రౌపదీదేవి తన చీర కొంగుని తెంచి ఆ దారంతో ఆ పట్టితో ఆయనకి రక్షణ కట్టిందంట. దానితో ఆయనకి కారుతున్న రక్తం కూడా నిలిచిపోయిందంట. తన చీర కొంగుని చింపి వేలికి కట్టుకట్టింది. దీనికి కృతజ్ఞతగా ఆ భగవన్నారాయణుడు ఆమెకి ఎల్లవేళలా అండగా ఉంటానని హామీ ఇచ్చాడు. అందుకే అందుకే కురుసభలో ద్రౌపది వస్త్రాపహరణ దుశ్శాసనుడు ప్రయత్నిస్తే ఆమెను ఆ పరంధాముడు ఆదుకున్నాడు అని చెప్తారు. చూసారండి, ద్రౌపది ఎప్పుడైతే సత్యభామ రుక్మిణులు కంగారు పడి ఆయన రక్తాన్ని ఎలాగైనా ఆపాలి, దానికి ఏదైనా ఔషధం వెతుక్కు రావాలని వాళ్ళు కంగారుగా వెళ్ళిపోతే పక్కనే ఉన్న ద్రౌపది ఏ విధంగా అయినా అన్నను రక్షించుకోవాలనే ఉద్దేశంతో తన చీర కొంగుని చింపి కట్టిందంట. అది గమనించిన శ్రీకృష్ణుడు నీకు ఎల్లప్పుడూ నేను రక్షగా ఉంటానమ్మా అని చెప్పి ఆశీర్వదించాడంట. అదేనండి నిజమైన రక్షాబంధనం అంటే. తన అన్న యొక్క కష్టం తొలగాలని చెల్లెలు కట్టిన ఆ రక్ష వల్ల ఆ శ్రీకృష్ణుడికి చేతి నుంచి కారుతున్న రక్తం ఆగినదంట. అప్పుడు నాకు ఇంత చక్కని రక్షని నీవు కట్టావు కదా చెల్లెమ్మ, నిన్ను కూడా ఎల్లప్పుడూ నేను రక్షిస్తాను అని చెప్పి శ్రీకృష్ణుడు దీవించాడంట. ఆ రక్ష అనే పదంతో రక్షిస్తాను అని చెప్పి శ్రీకృష్ణుడు దీవెనతోటి ఈ రక్ష అనేది రక్షాబంధనంగా మారింది అని చెప్పి మహాభారత ప్రకారం చెప్తూ ఉంటారు. పాట ప్రకారం విష్ణుమూర్తి అయిన శ్రీకృష్ణుడు ఒకానొక సమయంలో ద్రౌపది వస్త్రాపహరణానికై ప్రయత్నించిన కౌరవుల సభలో శ్రీకృష్ణుడు ద్రౌపదిని రక్షించాడు అని చెప్తారు. ఆ విధంగా పాండవులకు కూడా ఎల్లప్పుడూ రక్షగా ఉండి తన సోదరికి సుఖంగా ఉండేటట్టు చూసుకున్నాడు అని చెప్తారు. అందుకనే ఆ రోజు నుంచి కూడా అన్నదమ్ములకి ఈ చెల్లెళ్ళు కానీ అక్కలు కానీ ఈ రక్షాబంధనం కట్టడం, వాళ్ళు సుఖంగా వాళ్ళ అభ్యున్నత కలగాలని ఆశించడం, అదేవిధంగా అన్నదమ్ములు కూడా వాళ్ళ అక్క చెల్లెమ్మలు సుఖంగా సంతోషంగా ఉండాలని వాళ్ళకి ఏ కష్టం రాకుండా చూసుకుంటూ సాగటం అనేది మన మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపది వృత్తాంతం ద్వారా వర్ణించబడింది పురాణాల్లో. అదేవిధంగా ఈ రోజుకి కూడా ఈ రక్షాబంధనం అనేది కొనసాగుతూ ఉన్నది అని చెప్పి చెప్తారు.
ఇక మరో పురాణ గాథలోకి వెళ్తే, రాక్షస రాజు అయిన బలిచక్రవర్తి భూమండలాన్ని ఆక్రమించినప్పుడు దానవుల నుంచి మానవుల నుంచి రక్షించడానికి దానవుల నుంచి మానవుల్ని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి రూపంలో భూమి మీదకి వస్తాడు. ఎప్పుడైతే ఈ బలిచక్రవర్తి అనే ఒక మహారాక్షస రాజు ఉండేవాడండి, ఆ రాజు ఏం చేశాడంటే మొత్తం భూమండలాన్ని అంతా కూడా ఆక్రమించేశాడంట ఆయన. అంత బలాపరాక్రముడు ఆయన. దానవుల నుంచి మానవుల్ని రక్షించాలి అని అందరూ కూడా శ్రీ మహావిష్ణువుని వేడుకుంటే వైకుంఠం వదిలిన వా మహావిష్ణువు వామనుడు రూపంలో భూమి మీదకి వచ్చాడు. అప్పుడు లక్ష్మీదేవి ఒక బ్రాహ్మణ యువత రూపంలో రాక్షస రాజు అయిన బలిచక్రవర్తి దగ్గర వెళ్తుంది. శ్రావణ పౌర్ణమి రోజు బలిచక్రవర్తికి పవిత్ర దారాన్ని చేతికి కట్టి తానెవరో చెబుతుందంట శ్రీ మహాలక్ష్మి. తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపించాలని కోరుతుందంట. అప్పుడు బలి ఆమె కోసం తన రాజ్యాన్ని వదిలి మానవులకి విముక్తి కలిగిస్తాడు. అలా విష్ణుమూర్తిని వైకుంఠానికి వెళ్ళమని కోరతాడు. ఆ విధంగా ఈ రక్ష కట్టినందువల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందినటువంటి బలిచక్రవర్తి శ్రీ మహావిష్ణువు ముందు ఓటమిని అంగీకరించి పాతాళానికి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ఆయన్ని తిరిగి వైకుంఠానికి పంపించాడు అని చెప్పి మరో పురాణ ఇతిహాసం చెప్తూ ఉన్నది. ఈ రక్షాబంధనం గురించి మన తెలుగు ప్రాంతాల్లో ఏ విధంగా జరుపుకోవడం మొదలుపెట్టారు అండి అంటే, ఒకప్పుడు మన ప్రాంతాల్లో అంతగా జరుపుకునే పండగ కాదు ఇది. పూర్వం చూసుకుంటే ఎక్కువగా ఉత్తర ప్రాంతంలో జరిగేదంట ఈ పండుగ. ఒకప్పుడు ఉత్తమ ఉత్తర పశ్చిమ భారతదేశాల్లో ప్రజలు మాత్రమే ఈ పండుగను అపూర్వంగా జరుపుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. కానీ ఒకప్పుడు మాత్రం ఎక్కువగా ఉత్తర భారతంలో జరుపుకునేవాళ్ళండి. ఉత్తర పశ్చిమ భారతాల్లోనే ఎక్కువగా జరుపుకునేవాళ్ళు. ఈ భద్రకాలం అని కానీ, ఈ రక్షాబంధనం గురించి చెప్పే ఈరోజు కథలు అన్నీ కూడా ఈ రోజు చేసుకోకూడదండి. రావణాసురుడికి తన చెల్లెలు భద్రకాలంలో కట్టింది అని కొంతమంది చెప్తారు. కొంతమంది భద్ర అనే రాక్షసి అంటారు. కొంతమంది భద్ర అనేది వేరే ఎవరో కాదండి, శూర్పణఖే భద్రకాలంలో కట్టింది, అదే కాలం వల్లే రావణాసురుడు రాముడి చేతిలో ఓడిపోయాడు, అందువల్లే జరిగింది. ఈ కాలంలో రక్షాబంధనం కట్టితే అన్నా చెల్లెళ్ళ యొక్క బంధం తెగిపోతుంది అని చెప్తారు. మరి నాకు తెలిసి వాల్మీకి రామాయణంలో కానీ వేరే ఇతర రామాయణాలలో కానీ ఈ ఘట్టం గురించి ఎక్కడా అయితే వినలేదండి. మరి ఏ విధంగా వీళ్ళకి ఈ కథ అనేది దొరికిందో నాకు పెద్దగా తెలియదు. కానీ భద్రకాలం గురించి రావణాసురుడు గురించి మాత్రం ఎక్కడైతే నేనైతే వినలేదు. ఈ మధ్యకాలంలో ఈ కథలు చెప్తూ ఉన్నారు, నేను విన్నాను. కానీ పూర్వకాలంలో మన పురాణ గాథల్లో ఎక్కడా కూడా దీని గురించి అయితే వర్ణించలేదు.
రావణాసురుడికి భద్ర అనే చెల్లి లేదు. కొన్ని శూర్పణఖే భద్రకాలంలో రావణాసురుడికి రక్షాబంధనం కట్టినప్పటికీ ఈనాడు కూడా శూర్పణఖకి రావణాసురుడికి ఎటువంటి వైషమ్యాలు లేవు. వాళ్ళ అన్నా చెల్లెళ్ళుగానే ఉన్నారు. సీతనెత్తకొచ్చినా రావణాసురుడు రాముడితో యుద్ధం చేసినా ఏ రోజు కూడా శూర్పణఖని దండించలేదు, పల్లెత్తు మాట అనలేదు. వాళ్ళ యొక్క అన్న చెల్లెళ్ళ యొక్క బంధానికి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు. మరి భద్రకాలంలో కట్టిన రక్ష చెడి ఉంటే దానివల్ల అన్న చెల్లెళ్ళు విడిపోతారు అనే మాట వాస్తవం అయితే శూర్పణఖ రావణాసురుడు ఎందుకు విడిపోలేదండి? వాళ్ళిద్దరు కలిసే ఉన్నారు కదా. ఈ భద్రకాలం గురించి కూడా పలు రకాలుగా పలువురు చెప్తూ ఉంటారు. కొందరు విష్ణుమూర్తి యొక్క కుమారుడు పేరు భద్ర అంటారు, కొందరేమో పార్వతి యొక్క తమ్ముడు అంటారు, కొంతమంది రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఈ భద్ర అనే కాలానికి ఏ పేరు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఇది ఎందుకు ఇంత వైషమ్యాలు కలిగిస్తుంది అంటానికి పూర్తి అవగాహన కలిగిన వాళ్ళు ఎవరన్నా చెప్తే తప్ప దీని గురించి ప్రత్యేకంగా చెప్పలేము. నాకు అంతగా ఎక్కువగా దీని గురించి అవగాహన లేదు. కాకపోతే మన ప్రాంతాల్లో దీని గురించి ఎక్కువగా పట్టించుకున్న సిద్ధాంతాలు ఏమీ లేవు కనుక దీన్ని మనం అంతగా పాటించాల్సిన అవసరం లేదని మాత్రం చెప్పగలం. ఆ విధంగా సోదరి సోదరీమణులు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యాన్ని కలకాలం నిలవాలని జరుపుకునే పండగ ఇది. చక్కగా మీరు ఎటువంటి మీమాంసలు లేకుండా రక్షల్ని పూజించి ఆ పురుషోత్తముడి అనుగ్రహంతో అన్నకు చెల్లి అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండగ ఈ రక్షాబంధనాన్ని ఆ విధంగానే ప్రేమతో జరుపుకోండి. అంతే తప్ప వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని భయం భయంతో జరుపుకొని దీనివల్ల ఏమన్నా కీడు జరుగుతుందేమో అని ఆ మీమాంసతో సంవత్సరం మొత్తం కూడా ఇబ్బందులు పడి ఉండే కంటే కూడా రక్షని చక్కగా పవిత్రంగా పూజించి ఎంతో భక్తి శ్రద్ధలతో కానీ ఈ పండగ మీరు జరుపుకుంటే ఎటువంటి దోషాలు కూడా మిమ్మల్ని అంటవనే విషయం మాత్రం గుర్తుంచుకోండి. మీకు అంతకీ ఇంకా దీని మీద ఏమన్నా సందేహాలు ఉంటే మీ గురువుల్ని కోరి సరైన మార్గాన్ని ఉపదేశించమని ఆ ప్రకారం నడుచుకోవాలని మా ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు.